ంతా బయట విధంగా గొడ్డలతో నరికి రూము బాత్రూమ్ అంతా బ్లడ్ అయిపోయి దాన్ని అంతా కడిగి బాక్స్లో పెట్టి ఆ బాడీని కూడా ఎక్కడికక్కడ కుట్లు వేసి మళ్లీ కప్పేసి అంత్యక్రియలు చేయడానికి సిద్ధమైపోయే పరిస్థితికి వచ్చారు అప్పుడు పోస్ట్ మార్టం చేస్తే ఇమ్మీడియేట్గా ఇది గొడ్డలు వేటని తేలితే తేలిన ఐదు నిమిషాల్లో మాట మార్చేసి నా తండ్రి చనిపోయాడు ఈరోజు మా బాబాయిని కూడా చంపేశారు నేను అనాథ అయిపోయానని చెప్పితే ఈ రాష్ట్రం నమ్మింది మనం మోసపోయాం ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి కొండేవాళ్ళ పాలసీ మేకర్స్ ఉన్నాం పాలసీని ఎగ్జిక్యూట్ చేసే మంత్రులు ఉన్నాం ఆ రోజు కానీ మనకు ఆలోచన వచ్చి కరెక్ట్గా ఒక గంట రెండు గంటలు కాడవన్నీ వదిలిపెట్టండి రెండు గంటలు మనం ఆలోచించి అప్పటికప్పుడే మొత్తం రికార్డ్స్ అన్ని సీజ్ చేసి దోషులు కానీ అరెస్ట్ చేస్తుంటే మనం ఓడిపోయేవాళ్ళం తప్ప ఎమ్మెల్యేలు మీరు గుర్తుపెట్టుకోవాలి దట్ ఈజ్ పాలిటిక్స్ రైట్ టైం తప్పు చేసినా ఏది జరిగినా రైట్ టైంలో సరైన నిర్ణయం తీసుకుంటే అక్కడి నుంచి ఏదైనా కంట్రోల్ చేసే అవకాశం వస్తుంది కానీ మనం పెద్ద మనుషులు మనం ఇలా విధంగా ఆలోచించాం కాబట్టి ఏం జరిగినా మన నిమిత్తం మాత్రమే అంటే రాష్ట్రం నష్టపోతుంది అదే జరిగింది అది ఒక సంఘటన కాదు కోడికత్తి డ్రామా చూశారు గులకరాయి డ్రామా చూసాం అది అధికారంలో ఉండి ఒకప్పుడు అపోజిషన్లో ఉండి బాబాయి హత్య అపోజిషన్ అయిపోయిన తర్వాత అధికారంలో ఉంటే మళ్ళీ డ్రామాలు ఇప్పుడు మళ్ళీ అపోజిషన్లోకి వస్తే ఇంటి దగ్గర ఫైర్ యాక్సిడెంట్ని పేరు పెట్టి గడ్డేది గాలిందని దాన్ని రాజకీయం చేయడం అది చేసినప్పుడు మీ ఇంట్లో టీవీలు ఉన్నాయి సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి డేటా ఇమ్మంటే నేను డేటా ఇవ్వను నువ్వేం చేసుకుంటా చేసుకో కానీ మీరు నాకు సెక్యూరిటీ లేకుండా చేస్తాను ఎదురుదాడి చేయడం నిన్న మొన్న మీరు చూశారు ఒక రాజకీయ నాయకుడు పరామర్శిస్తాడు తప్పు లేదు పరామర్శించాడు ఎవరిని పరామర్శించాలి గంజాయి బ్యాచ్నా రౌడీ షీటర్నా అంటే మీ పార్టీలో ఉండే రౌడీ షీటర్లు గంజాయి బ్యాచ్ని మీరు ప్రోత్సహిస్తే మేము యాక్షన్ తీసుకుంటే అది తప్పు యాక్షన్ తీసుకోకపోతే మీ అందరికీ లైసెన్సు రాష్ట్రం అంతా వెళ్ళి ఇష్టానుసారంగా మూడు సంవత్సరాల ఆడబిడ్డల పైన అత్యాచారాలు చేస్తూ ఉంటే వీళ్ళని వదిలిపెట్టాల వదిలిపెట్టకుండా ఫర్మ్ యాక్షన్ తీసుకుంటే పోలీసులు ఎక్సెస్గా బిహేవ్ చేస్తున్నారని మాట్లాడతారు అది అయిన తర్వాత మీరు చూశారు రెండోది నేరుగా గుంటూరు సత్తెనపల్లి సెనపల్లిలో మీరు జరిగింది చూస్తే ఎంత దారుణంగా జరిగిందో ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి కారులో పోతూ కారు కింద హిట్ అండ్ రన్ హిట్ అండ్ గో చక్రాల కింద మనిషి పడిపోతే మనమైతే దారిలో ఉంటే పక్కన యాక్సిడెంట్ అయితే నెల పెట్టి ముందు వాళ్ళని హాస్పిటల్కి పంపించి పరామర్శించి టైం ఉంటే మనమే తీసుకుపోయి హాస్పిటల్కి పంపించిన తర్వాత మళ్ళా ప్రయాణం కొనసాగిస్తాం ఎంత అర్జెంట్ అయినా అది సోషల్ రెస్పాన్సిబిలిటీ అలాంటిది నీ కారు కింద పడిపోతే కనీసం పట్టించుకోకుండా తీసి బయట పారేసి వెళ్ళిపోయిన సందర్భాన్ని మనం చూస్తే తిరిగి ఇది ఇదే కారులో జరిగిందని ఎవిడెన్స్ వచ్చిన తర్వాత పేపర్ ఉందని టీవీ ఉందని ఎదురు దాడి చేసే పరిస్థితి వస్తే ఎక్కడికి పోతున్నా రాజకీయాలు అంటే ఏలాంటి కరుడు గట్టినటువంటి వ్యక్తి ఎలాంటి రాజకీయ నేర రాజకీయాలు చేస్తూ సమాజాన్ని అతలాకుతలం చేస్తూ ఉంటే తిరిగి ఆడబిడ్డల పైన హత్యలు జరుగుతున్నాయి రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి లేకుంటే రౌడీజులు జరుగుతూ ఉంది దొంగతనాలు జరుగుతున్నాయంటే